ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మారుతున్న టెక్నాలజీతో పాటే రోజుకో ట్రెండ్ పుట్టుకొస్తోంది. మొన్నటి వరకు డింక్ ట్రెండ్ నడిచింది కదా, అదే dual income no kids trend. ఇప్పుడు తాజాగా ఫేక్ వెడ్డింగ్ ట్రెండ్ మార్కెట్లో హల్చల్ చేస్తూ ఉంది. ఈ ఫేక్ వెడ్డింగ్లో శ్రీరస్తు శుభమస్తు అనే గీతాలుంటాయి, కానీ ఏడడుగులు మూడు ముళ్ళ కథ మాత్రం ఉండదు. బాజా భజంత్రీలు మోగుతాయి, కానీ వధూవరులుండరు. ఫోటోలు మిస్ అవ్వద్దనే ఆరాటం ఉంటుంది, కానీ ముహూర్తం దాటిపోతుందన్న బెంగ ఏమాత్రం ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడ జరిగే పెళ్లి ఫేక్, తీసుకునే ఫోటోలు కూడా ఫేక్, వచ్చే అతిథులు ఫేక్, మోగే పెళ్లి బాజాలు కూడా ఫేక్. వాళ్ళ సంతోషం, ఆనందం, జోష్ ఇవి మాత్రమే రియల్. అయితే ప్రస్తుతం ఢిల్లీ పార్టీ కల్చర్లో కనిపిస్తున్న ఈ ట్రెండే ఈ fake wedding. Enjoy real event planners తీసుకొచ్చినటువంటి ట్రెండ్ ఇది. మామూలుగా ఏదైనా ఈవెంట్ చేసినప్పుడు ఒక థీమ్ చెప్తే దానికి అనుగుణంగా పార్టీని డిజైన్ చేస్తారు కదా, సేమ్ అలాగే వెడ్డింగ్ కాన్సెప్ట్తో డిజైన్ చేయబడిన కొత్త ట్రెండ్ ఇది. ఫేక్ పెళ్ళే కదా అని ఎట్లా పడితే అలా వెళ్ళరు. ఒక రియల్ మ్యారేజ్కి వెళ్తే ఎలా అయితే అందంగా అలంకరించుకొని వెళ్తారో అలానే ఈ ఫేక్ వెడ్డింగ్కు అటెండ్ అవుతూ ఉంటారు యూత్. మండపం విషయానికి వస్తే గులాబీ పువ్వుల అలంకరణలుంటాయి. ఫోటో బూత్లతో నిజమైన పెళ్లి మండపంలా కనిపిస్తుంది. మెహందీ, హల్దీ ఫంక్షన్ల హడావిడి కూడా అటు ఇటు ఉంటూ ఉంటుంది. అసలు ఈ ఫేక్ వెడ్డింగ్ ఎందుకంటే సొంత ఫ్యామిలీ పెళ్లిళ్ళలో ఎంజాయ్ చేయలేకపోయిన వాళ్ళు, బయట వాళ్ళ పెళ్లిళ్లకు వెళ్ళి అందరిలో సరిగా ఇమడలేకపోయిన వాళ్ళు, ఇంట్రోవర్టులు, బిజీ కారణంగా ఏ పెళ్లికి వెళ్ళడం కుదరని వాళ్ళు, పెళ్లిళ్లకు వెళ్ళాలంటే భయం పట్టే వాళ్లకు ఒక ఆట విడుపుగా ఈ ఫేక్ వెడ్డింగ్ను డిజైన్ చేస్తున్నారు. అసలు ఈ ఫేక్ వెడ్డింగ్స్లో పాల్గొనాలంటే ఫీజు మాత్రం కట్టాల్సిందే. ఒక్కొక్క ఈవెంట్కు ఒక్కొక్క రేటు ఉంటుందట. ఇటీవల దాదాపు వంద మందితో కలిసి మెహరలీ లేన్లోని జైలో రూఫ్ టాప్ రెస్టారెంట్లో ఒక ఫేక్ వెడ్డింగ్ ఈవెంట్ను కండక్ట్ చేశారు. కేవలం ఒక సంగీత్ ప్రోగ్రాంకే ఐదు వందల యాభై రూపాయలు ఎంట్రీ ఫీజు పెట్టారట. ఇలా ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కో రేటు పెడుతుంటారు. ఓవైపు ఈ ఫేక్ వెడ్డింగ్కు వెళ్ళిన వాళ్ళు తమ జాబ్ స్ట్రెస్ మొత్తం పోయి రిఫ్రెష్ అవుతున్నామని అంటూ ఉంటే, మరోవైపేమో ఈ ఫేక్ వెడ్డింగ్ విషయంలో విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. సామాజికంగా కలిసేందుకని చెప్పి మాకు వెడ్డింగ్లు నిర్వహిస్తూ కల్చర్ను అవమానిస్తున్నారని మరికొందరు వాదిస్తున్నారు. మరి ఈ నయా ట్రెండింగ్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎవరైనా పెళ్లి కాని ప్రసాదులు మీ బ్యాచ్లో కూడా ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.